నమస్తే and welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Mirai మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్ వచ్చేసింది. సో దానికి సంబంధించిన అప్డేట్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ చూసుకుంటే ఈ మూవీకి సంబంధించి చూసుకుంటే ఇండియన్ గ్రాస్ చూసుకుంటే 32.9 crores Indian gross వచ్చింది. ఇండియన్ నెట్ చూసుకుంటే 44.25 crores Indian net. World వైడ్గా చూసుకుంటే 48 crores world వైడ్గా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది అన్నమాట. అంటే ఇది 3 రోజులకు సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉండొచ్చు, అదేందన్న అదేందన్న అంటే నేను చెప్తున్నా కదా, మూవీ బాగుంది, చూడదగ్గ మూవీ, వాచ్ చేయండి అనేసి రికమెండ్ చేస్తాను. సరే, మీకు ఇంకా డౌట్స్ ఉంటాయి ఇట్లా ఈ మూవీకి సంబంధించి నా రివ్యూ ఉంది. అండ్ ఆల్సో గ్రౌండ్ లెవెల్లో థియేటర్లోకి వెళ్ళి కూడా పబ్లిక్ టాక్ కూడా తీసుకొచ్చినాను. 2-3 వీడియోస్ ఉన్నట్టున్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి అనమాట. మీకు ఈజీగా అర్థమైపోతుంది చూడాలా వద్దా అనేసి. సో ఇది అనమాట అప్డేట్. యూస్ఫుల్ అయిందంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.